Elections టైంలో ముద్రగడ గారు Pawan Kalyan గారు కనుక పిఠాపురంలో గెలిస్తే తన పేరు మార్చుకుంటారని చెప్పేసి చెప్పారు. అలాగే తన ముద్రగడ పద్మనాభం నుంచి ముద్రగడ పద్మనాభగా మార్చుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆయన ఎంత పట్టుదల వ్యక్తో మనందరికీ కూడా తెలుసు. ఇవాళ ఆయన చంద్రబాబు నాయుడు గారి పైన నిప్పులు చెరిగిపోతూ ఒక లెటర్ అయితే రాశారనమాట. ఆయన ఏం రాశారు ఏంటి అనేది నేను చదివి వినిపిస్తాను చూడండి. మోసాల ముఖ్యమంత్రి అబద్ధాల చక్రవర్తి చంద్రబాబు నాయుడు గారికి, అసలు టైటిలే వేరే లెవెల్లో రాశారు. మోసాల ముఖ్యమంత్రి అబద్ధాల చక్రవర్తి చంద్రబాబు నాయుడు గారికి ముద్రగడ పద్మనాభారెడ్డి నమస్కారములు. అధికార దాహం తీర్చుకోవడం కోసం సూపర్ సిక్స్ హామీల తుఫాను సృష్టించి అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలు అమలు చేయలేక చేతులు ఎత్తేయడం మీలాంటి సీనియర్ రాజకీయ నేతకు తగునా అని చెప్పేసి అన్నారు. అంటే మీరు అందరూ అనొచ్చు, సూపర్ సిక్స్ హామీల్లో ఆల్రెడీ ఫంక్షన్స్ ఇంప్లిమెంట్ చేశారు కదా, కొంతమంది ఇంకా ఆగి చేస్తారు అని చెప్పేసి అందరూ అనుకో అందరూ కూడా అనుకుంటూ ఉండొచ్చు. కాకపోతే ఫంక్షన్స్ ఒక్కటి తప్ప మిగతాది ఏది కూడా ఈ బడ్జెట్లో కూడా లేదు. అంటే మనకు జూన్ ఈ బడ్జెట్లో ఈ నాలుగు నెలల బడ్జెట్ ఏదైతే ఉందో ఈ బడ్జెట్లో కూడా ఈ సూపర్ సిక్స్ హామీలు ఏది అమలు చేయడానికి వాళ్ళు స్పష్టమైన బడ్జెట్ నిర్ణయించలేదన్నమాట. అందుకని చెప్పేసి ఆయన కొంచెం ఫైర్ అయ్యారు. అంటే ఈ నాలుగు నెలల కాలంలో కూడా ఏది ఇవ్వచ్చు, ఏ స్కీమ్స్ ఎంతమందికి వస్తున్నది కూడా కరెక్ట్ క్లారిటీ లేదు. ఎందుకంటే ఉదాహరణకు రైతు భరోసాకి వాళ్ళు ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేలుకి ఇరవై వేలు ఇస్తా ఉన్నారు. దానికి పదివేల కోట్ల వరకు ఖర్చు అవుతుంటే వాళ్ళు కేటాయించింది వెయ్యి కోట్ల వరకు. ఆంధ్రప్రదేశ్లో యాభై నాలుగు లక్షల మంది వరకు కూడా రైతులు ఉన్నారు. ఆ రైతులకి అందరికి కలిపి పదివేల కోట్లు అవుతుంది సంవత్సరానికి. కానీ ప్రభుత్వం కేటాయించింది అంటే ఒక్కసారి ఇచ్చేది సంవత్సరంలో, ఆ ఒక్కసారికి పదివేల కోట్లు అయితే ప్రభుత్వం కేటాయించింది వెయ్యి కోట్లు మాత్రమే. ఇట్లా ఏ రకంగా కూడా వీళ్ళు ఏ హామీ కూడా ఈ సంవత్సరం ఏది అమలు చేయమని చెప్పేసి అర్థమైపోతుంది. లోకేష్ గారు ఆల్రెడీ లోకేష్ గారు ఆల్రెడీ రోడ్ మ్యాప్ వేసుకుని ఆ రోడ్ మ్యాప్ నుంచి మేము చేస్తామని చెప్పేసి చెప్పారు నెక్స్ట్ ఇయర్ నుంచి. సో అందుకని చెప్పేసి ఈయన ముద్రగడ పద్మనాభం గారు ఇలా అడుగుతున్నారు అనమాట. ఇచ్చిన హామీలు అమలు చేయలేక చేతులు ఎత్తేయడం మీలాంటి సీనియర్ రాజకీయ నాయకులకు తగునా అని చెప్పేసి అడిగారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ దొంగ సూపర్ సిక్స్ హామీలు గురించి తలుచుకుంటే భయమేస్తుంది. సొల్లు కబుర్లు చెప్పడంలో మీకు మీరే సాటి. నేను అంటలేదు, అసలు మాకేం సంబంధం లేదు, ఆయన రాసిందే చదువుతున్నాం అనమాట. సొల్లు కబుర్లు ఎవరు ముద్రగడ రా ముద్రగడ గారు రాసిందే చదువుతున్నాం. సొల్లు కబుర్లు చెప్పడంలో మీకు మీరే సాటి. వీటిని అమలు చేయాలంటే కోట్లాది రూపాయల నిధులు కావాలన్న సంగతి మీకు తెలియదా? తెలిసి అబద్ధాలు చెప్పి ఎందుకు ఓట్లు వేయించుకున్నారు? వాటిని అమలు చేయడం సాధ్యం కాదని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేసి ఏ దేనికి ఎంత అయింది, ఎంత ఇవ్వగలం, రాష్ట్ర బడ్జెట్ ఎంత, రాష్ట్రానికి వచ్చే ఇన్కమ్ ఎంత అని చెప్పేసి చూసి చేయించాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, నేను సంపద సృష్టించి ఇచ్చేస్తానని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు ఏ హామీకి కూడా ఇస్తారని చెప్పేసి లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి కింద ఆయన వచ్చి రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై జనవరిలో రెండు వేల బాగా గుర్తుపెట్టుకోండి, రెండు వేల పంతొమ్మిది జూన్లో అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై జనవరిలో అయితే మనకి అమ్మఒడి ఇవ్వడం జరిగింది. అంటే ఆ అకాడమిక్ ఇయర్కి ఆయన ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇస్తుందా జనవరికి? అంటే first academic year academic year పోయినట్టే కదా.
తర్వాత నుంచి ఎందుకు జనవరిలో ఎందుకు ఇచ్చారు? జనవరి అంటే seventy five percent of the attendance చూసుకోవాలి పిల్లలు, అందుకని చెప్పేసి ఆయన జనవరి వరకు వెయిట్ చేసి జనవరిలో ఇవ్వడం జరిగింది. తర్వాత నుంచి జూన్ వరకు ఇచ్చారు లాస్ట్ అటెండెన్స్ బేస్ చేసుకొని. ఇప్పుడు అలా ఇస్తారా? అది ఇవన్నీ కూడా అబద్ధపు, మీకు తెలియదా అంటే ఇన్ని హామీలు ఇవ్వలేమని చెప్పేసి మీకు తెలీదా, మీరు దొంగ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారని చెప్పేసి మన ముద్ర ముద్రగడ పద్మనాభం గారు అయితే అడుగుతున్నారు అనమాట. మీరిచ్చిన అబద్ధపు హామీలు అమలు అయితే పేద ప్రజల యొక్క జీవితాలు బాగా ఉంటాయని అందరూ అనుకున్నవారే. వారికి ఆనందం లేకుండా అవి గుర్తుకు రాకుండా ప్రజల దృష్టిని మార్చడానికి మీరు పక్క చూపులు తిరుపతి దేవస్థానం ప్రసాదం పైన, రెడ్ బుక్ పైన, అరాచకం పైన, తప్పుడు పోస్టింగుల పైన ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి హామీలు గుర్తుకు రాకుండా చేయడం మీకు వెన్నతో పెట్టిన విద్య బాబు గారు. ఎప్పుడైనా తమరు రాజకీయ జీవితంలో నిజం మాట్లాడారా? చంద్రబాబు నాయుడు గారు రాజకీయ జీవితంలో నిజం మాట్లాడారా అని చెప్పేసి ముద్రగడ గారు అడగడం జరుగుతుంది. ఈ మధ్య రోడ్లు వేయడానికి నిధులు లేవని P P P model, public private partnership పద్ధతిలో రోడ్లు వేయడానికి నిర్ణయం తీసుకున్నట్లు పత్రికలో చూశారండి. రోడ్ల మీద తిరగడానికి వాహనదారులు లక్షల రూపాయలు ఎంవి ట్యాక్స్ రూపంలో కడుతున్నారు. మరలా మీరు పీపీపీ పద్ధతిలో అంటే టోల్ ట్యాక్స్ కట్టించుకోవడం న్యాయమంటారా? అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో ఇంకా టోల్ ట్యాక్స్ పెరుగుతుంది అనమాట. ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళు రోడ్లు వేసినందుకు వాళ్ళు కూడా తీసుకుంటారు, వాళ్ళకి గవర్నమెంట్ ఏమి ఇవ్వదు కదా, మన దగ్గర నుంచే తీసుకుంటారు టోల్ ట్యాక్స్ రూపంలో. కట్టించుకోవడం న్యాయమంటారా? బాబు గారు, ఇదే పద్ధతిలో మీరు మంత్రివర్గంలో సగం మంది రాజకీయ నాయకులు, మిగిలిన సగం మంది ప్రముఖ వ్యాపారవేత్తలను చేర్చుకొని జిల్లాల అభివృద్ధికి వారికి అప్పచెప్పి తోలు తీసే ట్యాక్సులు లేకుండా చేస్తే మంచిది అని చెప్పేసి చెప్తున్నారు. మరియు ముఖ్యమంత్రి పీఠం కూడా పీపీపీ పద్ధతిలో చేస్తే మీరు ప్రపంచవ్యాప్తంగా చెప్పుకుంటారు. ముఖ్యమంత్రి పీఠం కూడా పీపీపీ మోడల్లో అంట, అంటే అంటే వేరే ప్రైవేట్ వ్యక్తి వచ్చి కూర్చోమంటున్నారా ఏమో మరి ఈయన. ఆయా విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం అప్పట్లో డెబ్బై మంది గౌరవ శాసనసభ సభ్యులు రాజీనామా చేయడం, అమృతరావు గారు ఆమరణ నిర నిరాహార దీక్ష చేయడంతో ప్రభుత్వం దిగి వచ్చి ప్లాంటు ఇవ్వడం జరిగింది. అలాగే తమ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని తమ భూములు తక్కువ ధరకు ఇవ్వడం జరిగింది. అంత కష్టపడి సాధించుకున్న స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం అడ్డుకోవడం చాలా అన్యాయం. ఉద్యోగాల కోసం తప్పించే యువత కోసం ప్రత్యేక హోదా కోసం ప్రయత్నం చేయకపోవడం అన్యాయం. సూపర్ సిక్స్ హామీలు స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అవ్వకుండా కాపాడడం, ప్రత్యేక హోదా అమలుకు కృషి చేయండి. కానీ అమాయకులైనను అమాయకులైన వాళ్ళను జైల్లో పెట్టి కొట్టించడం మంచిది కాదు, సరికాదు. ముద్రగడ పద్మనాభారెడ్డి. అది అది ఆయన యొక్క ఆవేదన మొత్తం వ్యక్తం చేశారనమాట. Thank you thank you for watching.